అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అందిస్తూ ఉందన్నమాట. మరి ఇప్పటికే అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేయాల్సి ఉన్నా కూడా మనకు అనేక కారణాల వల్ల వాయిదా వేస్తూ వచ్చి ఇక ఎటకేలకి మే నెలలో తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఎవరికి డబ్బులు వేస్తున్నారు, ఎవరికి డబ్బులు వేయట్లేదనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే మాట్లాడుకుందాం. మరి ఇప్పటికే మనకు ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి ఏం చేసుకుంటే మనకు తొందరగా డబ్బులు వస్తాయి ఏంటి అనే విషయాల కోసం ఎదురు చూస్తున్నారు. మరి మీరంతా కూడా ఎదురు చూసినట్లుగానే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఈ అప్డేట్ని అయితే తాజాగా తీసుకురావడం జరిగింది. ఈ రైతులు ఏం చేస్తే మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి మనకి ఇప్పటికే మనకి ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా ఉంది. మరి ఈ యొక్క పథకం కోసం చూస్తున్నటువంటి వారంతా కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి రైతులు ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయి ఏంటి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కండి. అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక ఇలాంటి సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, దీనివల్ల మీకు సమాచారం అనేది అర్థం కాదు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇక వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి కూడా మీరు ప్రయత్నం చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా వారికి ఇదే విషయాన్ని స్పష్టం చేసింది. ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇస్తామని చెప్పి గతంలో ఏదైతే చెప్పారో సీఎం చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఇక్కడ మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఇప్పటికే మనకి యొక్క పథకం సాయం అందాల్సి ఉన్నా కూడా అనేక కారణాల వల్ల వాయిదా పడడం జరిగింది. ఇక ఎట్టకేలకు ఎటువంటి వాయిదాలు లేకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని అయితే అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి ఇప్పటికే మనకి యొక్క సాయం కోసం ఎదురు చూస్తున్న వారంతా కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి అన్ని వివరాలు కూడా అప్డేట్ చేసుకోవడం జరిగింది. మరి అటువంటి వారంతా కూడా ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు.
మీరు ఎదురు చూసినట్లుగానే ఈ యొక్క సాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి ఇప్పటికే చాలామంది రైతులు గతంలో కొన్ని కారణాల వల్ల మనకైతే డబ్బులు అయితే పడలేదన్నమాట చాలామంది రైతులకు. మరి ఆ కారణాల వల్ల ఎవరికైనా సరే, అంటే కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఎవరికైనా సరే డబ్బులు పడకుండా ఉంటే మరి వారికి కూడా ఇప్పుడు డబ్బులు అయితే వేస్తున్నామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. అంటే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులను అయితే విడుదల చేసింది. మరి పంతొమ్మిదో విడతలో మనకు రైతులు ఎవరైతే ఉన్నారో వారికి ఏదైనా కారణాల వల్ల ఈకేవైసీ ప్రాబ్లం వల్ల కానీ, ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం వల్ల కానీ, మరే ఇతర కారణాల వల్ల కానీ వారికి డబ్బులు పడకుండా ఉంటే వారిని అందరినీ కూడా లెక్కలోకి తీసుకుని వారికి ఏ కారణం చేత డబ్బులు పడలేదని చెప్పి రైతుల దగ్గర ఆ వివరాలని కూడా తెలుసుకుని దాని ప్రకారం వారికి ఈ యొక్క సహాయాన్ని అయితే అందిస్తూ ఉందన్నమాట. మరి ఈ విషయాన్ని కూడా మీరు గమనించాలి, మీకు ఎందుకు ఈ ఏ కారణం చేత మనకు డబ్బులు రాలేదనే విషయాన్ని మరి గమనించి మీరు దాని ప్రకారం కనుక ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీరు క్లియర్ చేసుకోవచ్చు అనమాట ప్రతి దాన్ని కూడా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ఇలా చేసుకోండి. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేస్తాయి అన్నమాట. మరి ఇదే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవానే కాకుండా మనకు ఈ యొక్క పిఎం కిసానే కాకుండా మనకు మరికొన్ని పథకాల ద్వారా కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు డబ్బులు అయితే ఇస్తామని చెప్పి చెబుతూ ఉంది. మరి ఈ విషయాన్ని కూడా రైతన్నలు గుర్తించాలి. మరి ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటనేది కనుక మనం చూస్తే ఎవరైతే మనకు ఈ ఇవన్నీ కూడా చేసుకుని ఉంటారో సిద్ధంగా ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుని ఉంటారో అప్పుడే మీకు యొక్క డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అంతేకాని మనకు మిగిలిన దానివల్ల డబ్బులు వచ్చే అవకాశమే లేదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విషయాల్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు చేసుకోవాల్సి ఉంటుంది. అన్నీ కూడా అప్డేట్ అన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది నేరుగా అకౌంట్లోకి అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసుకోండి. ఇక ఇప్పటికే మనకు ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి మే నెలలో ఖచ్చితంగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతన్న కూడా మీరు అప్లై చేసుకోండి పథకానికి అని చెప్పి ఆదేశాలు అయితే అందించారు. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, తప్పకుండా మీకు ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. మరి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని యొక్క పథకానికి అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న వారందరూ కూడా ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ అలాగే మనకు రైతు గుర్తింపు కార్డు తీసుకోవడం కానీ ఈ క్రాఫ్ట్ చేయించుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఒక పథకం ద్వారా మనకు డబ్బులు అనేది ఈజీగా వచ్చేస్తాయి. ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులను అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సహాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి.
ఇక మీరు ఊహించిన దానికంటే వేగంగానే రైతులకి యొక్క డబ్బులను అందించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. అంటే మనకు విడతల వారీగా అయినా కూడా చాలామంది రైతులకు ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ అంటే డీబీటీ ద్వారా డబ్బులు వస్తాయి కాబట్టి ఎవరికైతే బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో వారికి తొందరగా డబ్బులు అయితే జమ అవుతుంది.
అర్హత ఉన్నటువంటి వారికి ఒక పథకం ద్వారా మేలు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందనమాట. మరి దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు యొక్క డబ్బులు అయితే విడుదలవుతాయి. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. ఎప్పటికప్పుడు అశ్రద్ధ వద్దు. ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అందిస్తాయి. మీకు టైం టు టైం డబ్బులు పడిపోతాయండి, ఇక లేట్ అయితే ఉండదు. ఈ కొత్త ఆర్థిక సంవత్సరంలో దాదాపు తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అయితే మనకు రైతుల కోసం సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టి ఈ విషయం పైన మనకు వాళ్ళైతే మనకు రెడీగా ఉన్నారు ఈ యొక్క డబ్బులు పొందడానికి. ఈ నేపథ్యంలో మనకు వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నాయి. ఇక ఎట్టకేలకు మే ఎనిమిదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి మీటింగ్లో నిర్ణయం తీసుకుని మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధం అయిపోయి క్లారిటీ అయితే ఇచ్చేసింది. మనకు డేట్ కూడా ఫిక్స్ అయిపోయిందనమాట. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే జమ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా మనకి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి. ఎప్పుడైతే మీరు ఈ విధంగా చేసుకుని రెడీగా ఉంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అనేది రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని మీరు తెలుసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు అవకాశాన్ని కల్పిస్తూ ఉంటాయి. ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. మరి ఇప్పటికే ఇంకా మనకు ఎవరైనా అప్లై చేసుకునే వారంటే తప్పకుండా మీరు లేట్ చేయొద్దు. ఇప్పటికే టైం అయిపోయింది. మరొక పదిహేను రోజుల్లో మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన లబ్ధి అయితే చేకూరుతుంది. కాబట్టి మీరు మిస్ అవ్వకుండా వెంటనే కూడా అప్లై చేసుకోండి ఈ యొక్క పథకాలకు. అప్లై చేసుకున్న తర్వాత అర్హుల లిస్టులో మీ పేరు వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోండి. అంటే మీ యొక్క అర్హుల జాబితాలో pm Kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో మీ పేరుంటే కనుక మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అందించడానికి రెడీగా ఉన్నాయి. మీరు ఇప్పటికే చాలా లేట్ చేసిన వారు అవుతారు. మీరు ఏం చేస్తారంటే తప్పకుండా మీరు మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందండి. రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా మీకు అవకాశం కల్పిస్తాయి. ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధిని అయితే పొందొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. జాబితాలో పేరు చెక్ చేసుకోండి. జాబితాలో పేరు చెక్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. మరి అన్నీ కరెక్ట్గా ఉంటే మిమ్మల్ని ఎవరు కూడా ఆపలేరు. మీకు డబ్బులు వచ్చేది ఎవరు కూడా ఆపలేరు. నేరుగా మీ యొక్క అకౌంట్లోకి డబ్బులు వేస్తామని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించేసే కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సాయంతో మీరు యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా మరియు కేంద్ర ప్రభుత్వం తరపున సంవత్సరానికి మీకు ఇరవై వేల రూపాయలు వస్తాయి. మరి కౌలు రైతులకు కూడా వస్తాయి, అటవీ భూములు సాగు చేసే వారికి కూడా వస్తాయి, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారికి కూడా వస్తాయి. మీరు ఓపికగా ఈ యొక్క పథకానికి సంబంధించి ముందుగా అప్లై చేసుకుని అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే, ఎప్పుడైతే మీరు ఇవన్నీ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని తెలుసుకోవడానికి, ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని జాబితాలో మీకు కనుక పేరుంటే తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేయండి. వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి.